హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే వచ్చేసానండి. అదేంటంటే ఇవి మన అందరికీ తెలిసిన బాక్సెసే, డేట్స్కి వస్తూ ఉంటాయి కదా, ఖర్జూరం బాక్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇటువంటి బాక్సెస్ అయితే మాత్రం మనం చక్కగా యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది రీయూజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా ఎక్కువగా యూజ్ అవుతుందండి. బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుంది, నేను తప్పకుండా చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇటువంటి బాక్స్ అయితే ఒకటి తీసుకుని చాక్ అయితే వేడి చేయాలండి. క్యాప్ అయితే తీసి పక్కన పెట్టేయాలి. పెట్టిన తర్వాత ఇలా బాక్స్ పైన గీతలు అయితే గీసుకోవాలండి. చూసారా, ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క ఇంచు, ఒక్కొక్క అంగుళం అంటారు కదా, అంత ప్లేస్లో ఒక్కొక్క గీత అయితే మనం పెన్తో మార్క్ అయితే చేశాను అనమాట. ఇలా పెన్తో మార్క్ చేసుకున్న తర్వాత చాకు వేడి చేసి చివరి వరకు కాకుండా నేను వీడియోలో చూపించినట్టు అక్కడ వరకు అయితే మాత్రం మనం చాకు వేడి చేసి కట్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. పెద్దగా బాక్స్ ఉంటే కనుక ఇంకా పెద్ద ఆర్గనైజర్ అయితే రెడీ అవుతుందండి. చిన్నగా ఉంటే కొద్దిగా చిన్న ఆర్గనైజర్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇలా మనం బాక్స్ మొత్తం ఒక సైడ్ అయితే కట్ చేస్తాం కదా, అలాగే ఆపోజిట్లో కూడా సేమ్ ఇదే లెవెల్లో అయితే మనం పెన్తో అయితే మాత్రం మార్క్ చేసుకోవాలి. నేనైతే మార్క్ చేశాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఆ మార్క్ చేసి అలాగే ఆ మార్క్ పైన అయితే మనం చాకుతో ఇలా కట్ చేసుకోవాలి. మీకు చూస్తే బాగా అర్థమవుతుందని నేను చెప్పేదానికన్నా సరే. ఇలా చాకు వేడి చేస్తే ఈజీగా అయితే కట్ అవుతుంది అనమాట. ఇది డేట్స్ బాక్స్ అయితే కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా, ఇటువంటి మోడల్ ఈ షేప్లో ఉండి బాక్సెస్ దేంతో అయినా సరే ఈ ఆర్గనైజర్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి ఆర్గనైజర్ అండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా జీరో కాస్ట్ ఐడియా అనమాట. జీరో కాస్ట్ ఆర్గనైజర్ కూడా నీట్గా మొత్తం అంతా చాకు వేడి చేసి అయితే ఈజీగా కట్ అయిపోతుంది. అలా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మంచి ఆర్గనైజర్ అయితే మనకు రెడీ అయిపోతుంది. అది ఎలాగో చూపిస్తాను చూడండి. రెండు సైడ్లు కూడా సేమ్ ఈక్వల్గా అయితే కట్ చేసుకోవాలి. ఒకటి ముందు కూడా వెనక్కి పెడితే కనుక ఈ ఆర్గనైజర్ అయితే ఉపయోగపడదు అనమాట. ఇలా మన వీడియోలో చూపించిన విధంగా one by one one by one ఆ పీస్ అయితే మనం కట్ చేసేయాలి. ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఇప్పుడు ఒకటి కట్ చేసాం కదా, నెక్స్ట్ ఒకటి వదిలేసి తర్వాత ఇది కట్ చేయాలి. దాని తర్వాత వదిలేసి ఆ తర్వాత కట్ చేయాలి. అలాగే వన్ బై వన్ ఒకటి విడిచిన తర్వాత ఒకటి అయితే మాత్రం కట్ చేయాలండి. ఒకటి తర్వాత ఒకటి అయితే కట్ చేయకూడదు అనమాట. ఇటుపక్క అటుపక్క రెండు సైడ్లు కూడా ఈక్వల్గా అయితే మనం మార్క్ చేసుకునేలా కట్ చేసుకున్నట్టయితే ఒక మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుందండి. ఆర్గనైజర్ ఏంటంటే ప్లేట్ ఆర్గనైజర్ అనమాట. టిఫిన్ ప్లేట్లు కానీ, స్నాక్స్ ప్లేట్లు కానీ, చిన్న చిన్న ప్లేట్స్ కానీ మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి డబ్బులు పెట్టుకోవాల్సిన పని లేకుండా ఈజీగా ఇటువంటి మంచి ఆర్గనైజర్ ఇంట్లోనే రెడీ అయితే చేసుకోవచ్చు. నేను రెండు సైడ్లో కూడా ఈక్వల్గా అయితే కట్ చేశానండి. మార్క్ చేసి కట్ చేశాను కదా. ఇప్పుడు నీట్గా ఇదైతే ఒకసారి వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకుని మీకు కావాలంటే పైన ఏదైనా పేపర్ కలర్ఫుల్గా ఉండడానికి అయితే స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే ప్లేస్ చేసి పెడుతున్నాను. చూసారు, ఆర్గనైజర్ మీకు రెడీ అయిపోయింది. మీకు తెలిసే ఉండి ఉంటుంది ఇది ఎలా ఉంటుంది ఏంటనేది. టేబుల్ పైన టిఫిన్ ప్లేట్లు, స్నాక్స్ ప్లేట్లు పెట్టుకుంటూ ఉంటారు కదా. బ్యాచిలర్స్కి ఎందుకు ఉపయోగపడుతుందంటే బ్యాచిలర్స్ అన్నీ ఎక్కువ కొనేసుకుని రూమ్ నిండా పెట్టుకోవడం ఎందుకు వేస్ట్ కదా. వాళ్ళు ఒక చోట నుంచి పది చోట్లకి అయితే తిరుగుతూ ఉంటారు. దానికోసం అదంతా అడ్డుగా ఉంటుంది. మనకు అక్కర్లేదంటే ఇది పడేయచ్చు, కావాలంటే మళ్ళీ మరొకటి అయితే చేసుకోవచ్చు. చూసారా, దీంట్లో నేను సిక్స్ ప్లేట్స్ అయితే పెట్టాను. సిక్స్ కాదండి, చాలా ఎక్కువ ప్లేట్లు పడతాయి. వెయిట్ కూడా బాగా కాస్తుంది. మొత్తం చూపిస్తాను చూడండి.
అవి సిక్స్ కాకుండా ఈ పింక్ కలర్ ప్లేట్స్ కూడా ఒక సిక్స్ అనమాట. ఇవి కూడా పెట్టాను. మనం మధ్య మధ్యలో అలా గ్యాప్ అన్న చోట అయితే ఇలా ప్లేస్ చేసుకోవచ్చు, చక్కగా తీసుకోవచ్చు. మనం నీట్గా వాష్ చేసుకుని మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చండి. ఇది చాలామంది ఎప్పటి నుంచి నన్ను చేయమంటున్నారు. ఇప్పుడు ప్లేటు పెట్టుకునే స్టాండ్ ఎలా ఉంటుందో ఒకసారి చేయండి అక్క అన్నారని నా సబ్స్క్రైబర్ కోరిక మేరకు అయితే నేను చేసి పెడుతున్నానండి. ఇలా స్టీల్ ప్లేట్లు కూడా ప్లేస్ చేసుకోవచ్చు. బాగా పెద్ద ప్లేట్లు బరువుగా ఉన్నాయి అయితే ఆగదండి, కొద్దిగా చిన్న అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి. ఈ రోజుకి ఇదేనా వీడియో, మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. Bye, thank you, thanks for watching my channel.